కలిగిన బంగారమును, 10 రకముల దుస్తులను పంపించి ఉన్నాడు. ఇతను యుద్ధానికి ఈ విధంగా ప్లాన్ చేస్తున్నాడేమో, నాతో గొడవకు, నాతో ఫైటింగ్కి, నాతో యుద్ధానికి ఈ రాజు ఈ విధంగా నాకు విలువైనటువంటివి పంపించి మనల్ని పరీక్షిస్తున్నాడేంటి అని తన వస్త్రములను చింపేసుకున్నాడు రాజు. హల్లెలూయా. తన వస్త్రములను చింపేసుకున్నాడు రాజు. వస్త్రములను చింపివేసుకొని తమ యొక్క ఆ రాజ్యపు జనులతో మాట్లాడుతున్నాడు. ఈ రాజు యుద్ధమునకు కయ్యానికి కాలు దువ్వుతున్నాడు, యుద్ధము చేయడానికి ఇష్టపడుతున్నాడు. మరి ఇతనేంటి, నేను దేవుడిని కాదు కదా, నేను రోగాన్ని నయం చేస్తానని చెప్పానా, నేను బ్రతికిస్తానని చెప్పానా, నేను చంపుతానని చెప్పానా? నాకు చంపుటకును బ్రతికించుటకును నేనేమి దేవుడిని కాను కదా. నా యొద్ద రాజ్యాన్ని పరిపాలించే ఒక అధికారిని, ఒక రాజుని మాత్రమే నేను రోగాలను ఏ విధంగా నయం చేయగలను, రోగాలని ఏ విధంగా నయం చేయగలను?